ప్రపంచ నేత్రదాన దినోత్సవం సందర్భంగా లయన్స్ భవన్లో విలేకరుల సమావేశం. ప్రపంచ నేత్రదాన దినోత్సవ సందర్భంగా Lions Club of Charitable Trust, Eye Donation Centre మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నల్గొండ వారి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని లయన్స్ భవన్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడారు. ఈ విలేకరుల సమావేశంలో managing director doctor Harinath, manager doctor Pullarao, సభ్యులు నితీష, కోఆర్డినేటర్ చంద్రశేఖర్ తిరుమల, ట్రస్ట్ సెక్రటరీ బచ్చు దయాకర్, డాక్టర్ రోహిత్ పాల్గొన్నారు.
ఈరోజు 10th June ప్రాముఖ్యత ఏమిటంటే నేత్రదాన దినోత్సవం. ఈ నేత్రదాన దినోత్సవం రోజు మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటి, దీని అవసరం ఏంటి? మన దేశంలో అంధులు చాలామంది ఉన్నారు. లెక్కలేస్తే సుమారుగా 13 లక్షల మంది అంధులు ఉన్నారు. వీళ్ళకి ఏ మందులు మాకులు పనిచేయవు, ఏ ఆపరేషన్లు పనిచేయవు. వీళ్ళకి చూపు రావాలంటే ఒక్కటే మార్గము, అది ఇంకొక మనిషి ఎవరైనా సరే ముందుకు వచ్చి నేత్రదానం చేయగలిగితే ఆ నేత్రాన్ని ఆ అంధుడికి కనుక అమరిస్తే చూపు వస్తుంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఎవరు నేత్రదానం చేయగలరు, ఎవరిని మనం అడగగలము? ఉన్నదే రెండే కళ్ళు, రెండు కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్. బతికున్న ఎవరిని కూడా మనం నేత్రదానం అడిగే పరిస్థితి లేదు. అట్లాంటప్పుడు సైన్స్ ఎంతవరకు డెవలప్ అయిందంటే మరణించిన వ్యక్తి నుంచి కూడా నేత్రం తీసుకుని ఆ నేత్రం కనుక వేరే అతనికి అమరిస్తే ఎస్ చూపు వచ్చే అవకాశం ఉంది. దృష్టి లోపాల్లో చాలా రకాలు ఉన్నాయి. ఒకటి అందరికీ మనకు కామన్గా తెలిసిందంటే శుక్లాలు, అది ఆపరేషన్ చేసి ఇంట్రాఆక్యులర్ లెన్స్ పెట్టి కరెక్ట్ చేస్తారు. అట్లా కాకుండా రకరకాల అంధత్వం ఉంది. అందులో మనకి ప్రాముఖ్యంగా ఈరోజు తెలుసుకోవాల్సింది ఏంటంటే కార్నియల్ బ్లైండ్నెస్. అంటే కంటిపైన చిన్న పారదర్శకమైన పొర ఉంటుంది, అది పోయినప్పుడు దాన్ని కార్నియల్ బ్లైండ్నెస్ అంటారు. అట్లాంటి అంధులు మన దేశంలో 13 లక్షల మంది ఉన్నారు. ఎస్, ఈ నేత్రదాన కార్యక్రమంలో ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది, కానీ సుమారుగా సంవత్సరానికి 50,000 వరకే తీసుకురాగలుగుతున్నారు. బట్ 13 లక్షల మందిని కనుక కవర్ చేయాలంటే సుమారుగా 26 సంవత్సరాలు పడుతుంది. కానీ 26 సంవత్సరాలు ఇది పూర్తి కాదు, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మళ్ళీ ఒక 30,000 మంది కొత్త అంధులు కొత్తగా యాడ్ అవుతున్నారు. సో ఇలా చూస్తే మనకి 60 నుంచి 70 సంవత్సరాల వరకు పూర్తిగా అంధత్వాన్ని, కార్నియల్ బ్లైండ్ నివారించే టైం పడుతుంది. ఈరోజు ఈ దినం ఈ నేత్రదాన దినోత్సవం రోజు మనం చేయాల్సింది ఏంటంటే మరణించిన వారి దగ్గర నుంచి నేత్రాలు స్వీకరించే కార్యక్రమాన్ని మనము ప్రజలందరిలో అవగాహన తీసుకొచ్చి వాళ్ళు నేత్రదానానికి ముందుకు వచ్చేట్లుగా చేయాలి. కానీ ఇక్కడ ఉన్న లిమిటేషన్స్ ఏంటంటే మరణించిన వ్యక్తి దగ్గర నుంచి నేత్రం తీసుకోవాలంటే 6 నుంచి 8 గంటల లోపు తీసుకోవాలి. కానీ అదే బాడీని కనుక మనము ఫ్రీజర్ బాక్స్లో కనుక ప్రిజర్వ్ చేయగలిగితే 12 నుంచి 15 గంటల వరకు తీసుకోవచ్చు. అప్పటి వరకు కూడా అవి బాగానే ఉంటుంది. ఇక్కడ ఇంకొక వెసులుబాటు ఏంటంటే ఎప్పుడైనా సరే ఏ అవయవ దానం చేయాలన్నా కూడా ఆ వ్యక్తిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. అది ఒక కార్పొరేట్ సెక్టర్ లైక్ అపోలో, లేకపోతే కిమ్స్ ఇట్లాంటి మేజర్ హాస్పిటల్స్లో బిల్లు పడుతుంది. కానీ ఈ నేత్రదాన సౌకర్యం ఏంటంటే, ఎస్, మనమే మరణించిన వ్యక్తి దగ్గరికి వెళ్ళొచ్చు, బాడీని ఏ హాస్పిటల్కి తీసుకురావక్కర్లేదు. నేత్రదాన బృందం ఉంది, అదే బాడీ దగ్గరికి వెళ్ళి నేత్రదానం తీసుకుంటారు. అండ్ తీసుకున్న తర్వాత ఎటువంటి మార్పు ఉండదు, మొహంలో ఫేస్లో ఎటువంటి మార్పు ఉండదు. సెకండ్, ఈ కార్యక్రమం అంతా కూడా జస్ట్ 10 నిమిషాల్లో అయిపోతుంది. సో ఇట్లా కలెక్ట్ చేసిన దానివల్ల మనము ఇద్దరికి చూపునివ్వగలుగుతాం. ఈ నేత్రదాన దినోత్సవం రోజు నేను మరొకసారి చెప్పేది ఏంటంటే, ఈ అవగాహన కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళి ప్రజలందరూ కూడా నేత్రదానానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ప్రపంచ నేత్రదాన దినోత్సవం సందర్భంగా Lions Club of Nalgonda Charitable Trust మరియు Indian Medical Association Yelagiri branch తరఫున మరి ఈ యొక్క వరల్డ్ ఐ డొనేషన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది అంధత్వాన్ని నిర్మూలించడానికి చేసే అవగాహన అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మరి నల్గొండలో చూసినట్లయితే గత ఆగస్టు నుంచి ఇప్పటి వరకు కూడా మనం దాదాపు 133 జతల కార్నియాన్ని మనం సేకరించడం జరిగింది. ఈ 6 నెలల్లో కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి Lions Club of Nalgonda Charitable Trust అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ ప్రజల్లోకి వెళ్ళడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. దానికి ప్రజలు కూడా మరి బాధ్యత వహించి సహకారం అందించినట్లయితే, ముఖ్యంగా అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత దాన్ని ఆ దేహాన్ని మట్టిలో కలపకుండా, పాడైపోయే విధంగా చూడకుండా, అలాగే కాల్చి వేయకుండా, మరి ఏదైతే ఆర్గాన్ ఉపయోగపడుతుందో, ముఖ్యంగా కళ్ళు ఉపయోగపడతాయి కాబట్టి ఖచ్చితంగా అందరిలో ఈ అవేర్నెస్ తీసుకొచ్చినట్లయితే మనం సక్సెస్. ఏదైతే 13 లక్షల మంది మన దేశంలో అంధత్వంతో బాధపడుతున్నారో వాళ్ళందరినీ మరి 100% విజన్ వచ్చే విధంగా కూడా మనం ఖచ్చితంగా చేయొచ్చు. బట్ అది ఖచ్చితంగా కష్టతరమైన విషయం. ఈరోజు మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా ఈ యొక్క అవగాహన వచ్చే విధంగా మనకు ప్లెడ్జ్ ఫామ్స్ ఉంటాయి. మరి ప్రతి ఒక్క గ్రూపులో, ప్రతి అసోసియేషన్లో కూడా మనం వెళ్ళి అక్కడ గ్యాదరింగ్స్లో ఈ యొక్క ప్రతిజ్ఞా పత్రాలు ఇచ్చి నేత్రదానమే కాదు అవయవదానం మరి పార్థివ దేహదానం కూడా మనం చేయొచ్చు. మరి ఈ మధ్యకాలంలో కూడా మనం 10 పార్థివ దేహాలను మెడికల్ కాలేజీకి ఇచ్చినాం. అట్లాగే అవయవదానం చేయడానికి ముందుకొచ్చే వ్యక్తులు కూడా సమీకరించి వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్లెడ్జ్ ఫామ్స్ తీసుకోవాలి. కాబట్టి ఈరోజు చేసే ఈ కార్యక్రమం ఒక యజ్ఞంలాగా చేస్తున్నాం కాబట్టి మీడియా బృందానికి కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, మరి కంట్లో ఉన్నటువంటి చిన్న లేయర్, కార్నియా అనే లేయర్ పారదర్శకమైన పదార్థాన్ని మాత్రమే తీస్తున్నాం కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని మనం సమాజంలోకి తీసుకువెళ్ళే విధంగా మనందరి బాధ్యత కాబట్టి మీరు కూడా ఆ బాధ్యతను తీసుకొని ఈ యొక్క వరల్డ్ ఐ డొనేషన్ డే సందర్భంగా మనందరం కృషి చేసినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క అంధత్వాన్ని తొలగించే విధంగా మనందరం కూడా సహకరించే విధంగా చేస్తామని చెప్పేసి మన నల్గొండలో ఈ మధ్యనే స్టార్ట్ చేసిన ఐ డొనేషన్ సెంటర్ని, దాన్ని మరి మాకు కౌన్సిలర్గా చంద్రశేఖర్ ఉంటాడు, మేనేజింగ్ డైరెక్టర్గా డాక్టర్ హరినాథ్ గారు, మేనేజర్గా నేను, మాకు ఫుల్ టైం 24/7 మిస్టర్ జానీ టెక్నీషియన్ ఉంటారు. జూనియర్ యంగర్ జనరేషన్ నుంచి మరి డాక్టర్ ప్రనూష, డాక్టర్ నితీష వీళ్ళు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి ఏ ఒక్కరు లేకపోయినా ఇది ఖచ్చితంగా మరి ఈ సాగుతూ ఉంటుంది. అంటే గతంలో ఏమైందంటే బీబీసీ తరపున నేను ఒక్కడే మాత్రమే చేసేది, నేను ఉంటేనే జరిగేవి. ఇప్పుడు మాకు టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు, టీమ్ కూడా ఉంది. కాబట్టి విలేజ్ ఇక్కడ నల్గొండ నుంచి 40 కిలోమీటర్స్ దూరంలో ఎక్కడ జరిగినా కూడా ఖచ్చితంగా ఏ రాత్రి అయినా ఏ టైంలో మేము ఓన్లీ మా ట్రాన్స్పోర్ట్తో మేము వస్తాం. ఏ కుటుంబానికి కూడా అపాయం కానీ ఉండదు. ముఖ్యంగా ప్రజల్లో ఇంకా సందేహాలు ఉన్నాయి, అపోహలు ఉన్నాయి. అంటే రాబో తరాలకు ఆ కుటుంబం నుంచి మరి నేత్రదానం చేసినట్టయితే సోషల్ స్టిగ్మా లాగా నెక్స్ట్ జనరేషన్కి ఏమన్నా అవుతుందా, వాళ్ళ పిల్లలకి ఏమన్నా అవుతుందా, వాళ్ళ అంధత్వం వాళ్ళు వస్తాయా అన్నట్టు అపోహలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితులు అవి ఏమి ఉండవండి. ఓన్లీ అసలు కార్నియా తీసిన తర్వాత కళ్ళు తీసినట్టు కూడా మరి ఆ యొక్క మా దేహంలో ఆ బాడీలో ఏముండదని చెప్పేసి మరొకసారి తెలుసు. ఈ వరల్డ్ ఐ డొనేషన్ సందర్భంగా మన సెంటర్ తరపున, ఐఎంఏ తరపున మన నల్గొండ ప్రజలు కూడా మరి మరొకసారి ఆ నేత్రదానం చేద్దాం, చిరంజీవులు అవుదాం, వేరే వాళ్ళకు జ్యోతిని ఇద్దాం, వెలుగునిద్దాం అని చెప్పేసి ఒక ప్రతిజ్ఞ కూడా చేయాలని చెప్పేసి మరొకసారి నేను వేడుకుంటున్నాను.
హలో, నా పేరు డాక్టర్ నితీష. నేను ఐ స్పెషలిస్ట్ని. అందరం అనుకుంటాం కదా, సర్వేంద్రియాణం నయనం ప్రధానమని. అదేవిధంగా నేత్రదానం కూడా మహాదానం. ఈరోజు ఐ డొనేషన్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ నల్గొండ ద్వారా మనం ఇప్పటి వరకు 100% 100 పైగా ఐ డొనేషన్స్ చేశారు. అదేవిధంగా మన నల్గొండ ప్రజలందరూ ఈ నేత్రదానానికి సహకరిస్తారని ఆశిస్తున్నాను.